పండగలైనా పెళ్లిలైనా వస్త్రాలకు వేదిక ఒకటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
ఏపీకి త్వరలోనే telugu సినీ పరిశ్రమ రాబోతుంది. ఏపీలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోనూ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితోనూ, అలాగే ఎమ్మెల్యే బాలకృష్ణతో కలిసి వీరు భేటీ కానున్నారు. సో ముఖ్యంగా ఇప్పటికే తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా భేటీ అయిన తర్వాత, సో ఇప్పుడు తాజాగా తెలంగాణతో పాటుగా ఏపీలో కూడా ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల్ని కూడా కలవాలి అనేటువంటి నిర్ణయాన్ని ఇప్పటికే telugu సినీ పరిశ్రమ పెద్దలు కూడా తీసుకున్నారు. అయితే ఇప్పుడు అంటే త్వరలో ఏపీలో జరగబోయేటువంటి ఈ భేటీకి ఎవరెవరు వస్తారు అనేటువంటి చర్చ అయితే ప్రధానంగా నడుస్తుంది. మనం చూడవచ్చు, ఇక్కడ ప్రముఖ హీరోలుగా ఉన్నటువంటి నాగార్జున రావడం జరిగింది, అదేవిధంగా వెంకటేష్ గారు రావడం జరిగింది. మిగిలినటువంటి సినీ పెద్దలు, ఆ దర్శకులు రాఘవేంద్రరావు, నిర్మాత వచ్చేసి అల్లు అరవింద్, సురేష్ బాబు, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, సో ఇలా ముఖ్యమైనటువంటి వారందరూ కూడా రావడం జరిగింది. అయితే మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వారు ఈ భేటీకి గైర్హాజరయ్యారు. అయితే రేపు జరగబోతున్నటువంటి, అదేవిధంగా బాలకృష్ణ గారు కూడా ఆయన ప్రస్తుతం ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. ఆయన ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు గారికి సంబంధించి కూడా చాలా ఆయన ఒక కుటుంబ సభ్యుడిగా కూడా ఉన్నారు. ఇప్పుడు రేపు జరగబోయేటువంటి ఈ భేటీకి ఎవరెవరు రాబోతున్నారు అనేది చూడాలి. సో ముఖ్యంగా ఈ భేటీ అయితే మాత్రం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జరగబోతుంది అనేది చాలా స్పష్టంగా చెప్పవచ్చు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ను ఇటీవల సినీ పెద్దలందరూ కూడా, నిర్మాతలందరూ కూడా కలిసి ఆయనకు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత విష్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు, అల్లు అరవింద్ ఉన్నారు, సురేష్ బాబు ఉన్నారు, దిల్ రాజు ఉన్నారు, ఏఎం రత్నం ఉన్నారు, ఇలా బన్నీవాసు, ఇలా అందరూ కూడా అక్కడ ఉన్నారు, అశ్విని దత్ ఉన్నారు, ఇలా చాలామంది మైత్రి మూవీస్ మేకర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నిర్మాతలు, ప్రస్తుతం telugu పరిశ్రమలో ఉన్నటువంటి నిర్మాతలందరూ కూడా ఇటీవల పవన్ కళ్యాణ్ కలిశారు. అయితే ఈ భేటీకి చిరంజీవి గారు వస్తారా రారా అనేది ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. ఎందుకంటే ఇటీవల రేవంత్ రెడ్డి గారితో జరిగినటువంటి భేటీలో చిరంజీవి గారు కానీ నాగబాబు గారు కానీ ఎక్కడ కూడా అటెండ్ అయినటువంటి పరిస్థితి లేదు. సో అదేవిధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ కీలకంగా ఉన్నారు కాబట్టి ఏపీలో, సో చిరంజీవి గారు వస్తారా లేదంటే పవన్ కళ్యాణ్ గారే వచ్చి మొత్తం లీడ్ అంతా తీసుకుంటారు కాబట్టి చిరంజీవి గారు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉందని చెప్పొచ్చు. అయితే నాగేంద్ర బాబు మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన త్వరలోనే క్యాబినెట్లో కూడా రాబోతున్నారు కాబట్టి నాగబాబు గారు కూడా ఈ భేటీలో ఉండబోతున్నారు, బాలకృష్ణ గారు కూడా చాలా కీలకంగా ఉండబోతున్నారు అని తెలుస్తుంది. ముఖ్యంగా ఏపీలో రాబోయేటువంటి అంటే ముఖ్యంగా telugu పరిశ్రమకు కొన్ని ప్రభుత్వం వెసులుబాట్లు కనిపించాలి, రాయితీలు కూడా ఇవ్వాలి అనేది కూడా ఇప్పుడు ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ. అంతర్జాతీయ స్థాయిలో సినీ పరిశ్రమకు హైదరాబాద్ ఒక కేంద్రంగా మారడమే భేటీలో ప్రధానాంశంగా మన చర్చ జరిగింది. ఇప్పుడు రేపు ఏపీలో కూడా ప్రధానంగా ఏపీలో ఉన్నటువంటి అనేక పర్యాటక ప్రాంతాల్లో కూడా సినిమా షూటింగ్లు జరపాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా తీసుకొచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతి విషయంలో కూడా చాలా కీలకంగా ఉంటున్నారు. ఇప్పటికే అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పరిశ్రమలను ఏపీకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా సినీ పరిశ్రమను కూడా ఏపీకి తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రయత్నాన్ని ఆయన చంద్రబాబు చేసేటువంటి అవకాశం ఉంది. కొన్ని వారు కూడా చంద్రబాబు ముందు కొన్ని డిమాండ్స్ అంటే కొన్ని పాయింట్స్ రిక్వెస్ట్లను కూడా చేసేటువంటి అవకాశం ఉంది. అదేంటంటే సినిమా టికెట్ రేట్లను ఇప్పటికే భారీ సినిమాలను, కమర్షియల్ సినిమాలు భారీ ఖర్చుతో తీసినటువంటి సినిమాలకు గతంలో కూడా మనం చూసాం. పుష్ప కావచ్చు, అదేవిధంగా అంతకుముందు ఉన్నటువంటి కొన్ని సినిమాలు కావచ్చు, కల్కి లాంటి సినిమాలన్నింటినీ కూడా అక్కడ రేట్లు పెంచుకునేటువంటి వెసులుబాటును కల్పించారు. సో ఇక్కడ తెలంగాణలో కల్పించారు, అదేవిధంగా ఏపీలో కూడా పుష్పకు రే ధరలు పెంచుకునేటువంటి అవకాశం కల్పించారు. అదేవిధంగా సంక్రాంతి కొన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ భారీ చిత్రాలు కూడా కొంత రేట్లు పెంచేటువంటి అవకాశం ఇవ్వాలనేటువంటి ఒక రిక్వెస్ట్ను కూడా చేసే అవకాశం ఉంది. తెలంగాణలో మాత్రం రేట్లను పెంచే అవకాశం లేదు అని ససేమిరాని చెప్పడం జరిగింది. అదేవిధంగా బెనిఫిట్ షోలు కూడా ఉండవు అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే రేవంత్ రెడ్డి మొన్న జరిగిన భేటీలో కూడా కరాఖండిగా ఆయన చెప్పేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా ఏపీ సీఎం డిప్యూటీ సీఎంను కలవబోతున్నారు కాబట్టి సో రాబోయేటువంటి సంక్రాంతి సీజన్కి బెనిఫిట్ షోలు కావచ్చు, అదేవిధంగా టికెట్ల రేట్లను పెంచుకునేటువంటి వెసులుబాటును కూడా కల్పించాలనేదే కోరేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి. అయితే ఇప్పుడు ఏపీలో కూడా ఈ ప్రతిపాదనలు అక్కడ పెడితే ఖచ్చితంగా ఏపీలో షూటింగ్స్ అనేవి జరగాలి. తెలంగాణతో పాటు హైదరాబాద్తో పాటు మిగిలిన ప్రాంతాల్లో జరిగితే అట్లీస్ట్ కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై శాతం షూటింగ్లు ఏపీలో జరగాలి. ఏపీలో ఉన్నటువంటి అరకు కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, బాపట్ల బీచ్ కావచ్చు, గోదావరి జిల్లాలు కావచ్చు, అదేవిధంగా ఇటువైపు చూస్తే తిరుపతి కావచ్చు, అదేవిధంగా సము సుదీర్ఘమైనటువంటి సుదీర సముద్ర తీర ప్రాంతం ఉంది కాబట్టి బీచుల్లో కావచ్చు, ఇలా ప్రతి ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా చేయాలి. అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు కావచ్చు, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా షూటింగ్లు జరగాలి. విశాఖపట్నం కేంద్రంగా ఇది సినిమా ఇండస్ట్రీ అనేది కూడా ఏపీకి రావాలి అనేటువంటి ఒక అభిప్రాయం కూడా రాబోతుంది. ముఖ్యంగా ఖచ్చితంగా ముప్పై శాతం షూటింగ్ అనేది ఏపీలో జరగాలి అనేటువంటి ఒక డిమాండ్ అయితే ఈ మీటింగ్లో తీసుకొచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడే ప్రభుత్వం వైపు నుంచి కూడా రాయితీలు కల్పించేటువంటి అవకాశం ఉంది. అమరావతిలో కూడా ఎంటర్టైన్మెంట్కు ప్రత్యేకమైనటువంటి ఒక జోన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి సో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి స్టూడియోలను కూడా అమరావతి, విశాఖపట్నం లాంటి ప్రాంతాలకు కూడా తీసుకురావాలి. తిరుపతి లాంటి ప్రాంతాల్లో కూడా షూటింగ్లు జరపాలి అనేటువంటి ఒక అభిప్రాయం కూడా రాబోతుంది. సో త్వరలోనే సినిమా ఇండస్ట్రీ ఏపీలో ఉన్న సీఎం, డిప్యూటీ సీఎంని కలవబోతున్నారు. వారికి సంబంధించినటువంటి కొన్ని వినతులను కూడా చేయబోతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా వారికి సంబంధించినటువంటి కొన్ని డిమాండ్స్ను కూడా అక్కడ రేస్ చేసేటువంటి అవకాశం ఉంది. మీరేమనుకుంటున్నారు? ఏపీలో ఎక్కడెక్కడ షూటింగ్లు చేస్తే బాగుంటుంది, ఏ ప్రాంతాల్లో షూటింగ్లు చేస్తే బాగుంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరెవరు ఈ మీటింగ్కి వచ్చే అవకాశం ఉందో తెలియచేయండి.